Hi friends, welcome back to our channel Shravyabhupathi. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉన్నారో లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. అయితే నేనైతే మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, ఆల్రెడీ నా హెయిర్స్కి మీకు కనిపిస్తూ ఉంటుంది హెన్నా, చూసారా? చాలామంది అడుగుతున్నారు, మేడం మీరు హెయిర్స్కి ఏం యూజ్ చేస్తారు, ఏం పెడతారు అంటే, ముందుగా నేను చెప్పేది ఒకటి ఏంటంటే, చాలామందికి ఇప్పుడున్న జనరేషన్లో చిన్న నుంచి పెద్ద వరకే వయసుతో పని లేకుండా వైట్ హెయిర్ అనేది, గ్రే హెయిర్ అనేది రావడం జరుగుతుంది. దాన్ని కొంతమందికి విటమిన్స్ ప్రాబ్లంతో అని చెప్తున్నారు, కొంతమందికి వంశపారంపర్యంగా అంటున్నారు. అలా ఎంతోమందికి ఎన్నో ప్రాబ్లమ్స్తో వైట్ హెయిర్ అనేది వచ్చేస్తుంది. అలా వైట్ హెయిర్ రావడం వల్ల మన యూత్ వాళ్ళు కానీ అండ్ మమ్మీస్ కానీ వీళ్ళందరూ అనుకుంటున్నారు. ఇప్పుడు యూత్ వాళ్ళ సంగతికి వస్తే మాకు ఇంకా ఏజ్ అవ్వలేదు, 25 are 30, నాకు ఇప్పుడు 15 years and 20 years ఇలా అనుకుంటూ మాకెందుకు వైట్ హెయిర్స్ వస్తుందని చాలామంది భయపడుతుంటారు. అది వచ్చేసి ఒక రకంగా చెప్పాలంటే విటమిన్స్ ప్రాబ్లంతో అని చెప్పొచ్చు, కొంతమందికి ఫ్యామిలీ పరంగా కూడా అని చెప్పొచ్చు. అలాంటప్పుడు మనము హెయిర్స్కి చాలా కేర్ తీసుకుందాం, ఇది వాడదాం అది వాడదామని ఎన్నో అపోహలకని ఎన్నో చేస్తుంటాం. వైట్ హెయిర్స్ ఈ మధ్య వైట్ హెయిర్స్ అనేటివి మొత్తం రిమూవ్ చేయించుకుంటున్నారు. రిమూవ్ చేయించుకొని బ్లాక్ హెయిర్స్ని పెట్టించుకుంటున్నారు. ఇంతకుముందు అయితే పండ్లు పోతే పండ్లు తీసి పెట్టించుకుంటున్నారని తెలుసు, కానీ ఈ హెయిర్స్ని కూడా ఇప్పుడు అలా చేస్తున్నారు. కానీ అలాంటిది ఎప్పుడు చేయకండి ఫ్రెండ్స్. వైట్ హెయిర్ అనేది కామన్, గ్రే హెయిర్ అని నువ్వు ముసలోడివైనవా, నువ్వు ముసలమ్మవైనవా ఇదంతా కాదు, ఎట్లా అయినా వచ్చేది వచ్చేస్తూనే ఉంటుంది. అలాంటప్పుడు మన హెయిర్స్కి మనం తీసుకునే జాగ్రత్తలు మనం తీసుకోవాలి. నేను చెప్పేది ఏంటంటే, నాకు తెలిసిన హెల్త్ మన హెయిర్ టిప్స్ అయితే చెప్తున్నాను. ఏంటంటే చాలామందికి హెయిర్స్ ఊడిపోకుంటూ బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళు ఆనియన్ పేస్ట్ ఉంటుందా, అది తీసేసి దాన్ని మిక్సీకి వేసి దాని వాటర్ అనేది మనం వీక్లీలో 3 టైమ్స్ పెడితే మన హెయిర్ అనేది కొంచెం కొంచెం గ్రోతింగ్ ఉంటుంది. పోయిన ఆల్రెడీ పోయేటివి పోతూనే ఉంటాయి, చిన్న చిన్నవని అనేవి మొలకెత్తడం జరుగుతుంది. ఇంకా గ్రే హెయిర్ కనిపించకుండా ఉండాలంటే కొంతమంది బ్లాక్ హెన్నా వాడతారు, గోద్రేజ్ వాడతారు. నా విషయానికి వస్తే నేనైతే రెడ్ హెన్నా వాడతాను. ఆల్మోస్ట్ ఇది అందరికీ తెలిసి ఉండొచ్చు, హెర్బల్ హెన్నా. నేను కలిపేది పెట్టుకునేది మీకు చూపించలేదు, ఎందుకంటే నేను రావడం తొందరగా హడావిడిగా కలుపుకొని పెట్టేసుకున్నాను.
ఈ మనము హెన్న పెట్టే విధానంలో కూడా చాలా మార్పులు ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ పెట్టడంలో కూడా మనము కరెక్ట్ వేలో పాటించి కరెక్ట్ వేలో పెడితేనే మన హెయిర్ అనేది మనం జాగ్రత్తగా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం హెన్న పెడతాం. హెన్న ఎలా తయారు చేసుకుంటారు? కొంతమంది ఏం చేస్తారంటే అప్పటిదప్పుడు కలిపేసి వాటర్ అయినా అలా డికాషన్ అన్నా ఇలా వేసేస్తుంటారు. కానీ ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా మన హెయిర్స్కి బ్లాక్ హెన్న పెట్టుకునే వాళ్ళంటే వాళ్ళు అప్పటిదప్పుడు పెట్టుకుంటారు. ఈ రెడ్ హెన్న మీరు పెట్టుకోవాలి, మన హెయిర్ మంచిగా గ్రోతింగ్ రావాలంటే ఆల్రెడీ నైటే మనము కలిపేసుకొని పెట్టేసుకోవాలి. అందులో కలిపేటప్పుడు ఒక ఎగ్ యూజ్ చేసుకోవాలనుకుంటే, మన హెయిర్స్ స్ట్రాంగ్గా ఉండాలనుకుంటే ఒక నిమ్మకాయ మంచిగా పొడి కలిపేసుకొని అందులో ఎల్లో ఎగ్ ఉంటుంది కదా, ఎల్లో తీసేసేయాలి. ఎల్లో తీసేసి మంచిగా వేసి మంచిగా డికాషన్ పోసుకొని, డికాషన్ కూడా ఫ్రెండ్స్ మనము పౌడర్ అనేది ఎక్కువ వేసుకోవాలి. ఎక్కువ కాంటెస్టెంట్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు కలర్ అనేది హెయిర్స్కి మనం బయటకు వెళ్ళినప్పుడు ఆ షైనింగ్ అనేది మనకు ఏర్పడుతుంది. చాలామంది అంటుంటారు, మీ హెయిర్స్ ఏంటి ఇంత మెరుస్తున్నాయి, ఇంత బాగుంటున్నాయని. అప్పుడు మనము మన టిప్స్ మనం పాటిస్తున్నాం కాబట్టి మనకేంటో మనం తెలుసు. ఇప్పుడు వేరే వాళ్ళకి ఎవరికైనా చెప్పాలంటే ఈ వీడియో ద్వారా నేను ఇలా చెప్పాలనుకున్నాను. ఇంకా మంచిగా కలిపేసుకొని పెట్టేసుకొని నైట్ అంతా నానిపోతుంది కదా ఫ్రెండ్స్. అప్పుడు అది అనేది కలర్ అనేది మంచిగా పడుతుంది. ఇంకా మార్నింగ్ లేవగానే మనము పెట్టే, చాలామంది మార్నింగ్ అనగానే ఏదైనా వర్క్ ఉంటుంది, వర్క్ అయిపోయినాక పెట్టేసుకుందాము, తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళైతే పిల్లలు వెళ్ళినాక పెట్టుకుందాం అలా ఇలా అనుకుంటారు. అసలు ముఖ్యంగా అక్కడే మన పప్పులో కాలేసేది ఎలా తెలుసా, మనం హెన్న పెట్టుకుంటాం. హెన్న పెట్టుకున్నాక 1 అవర్ ఉంచేసుకొని స్నానం చేసేద్దాం ఇలా అనుకుంటాం. అసలు ఏంటంటే మనం హెన్న పెట్టుకున్న రోజు ఓన్లీ హెయిర్ బాతే చేయాలి, షాంపూతో మాత్రం పెట్టుకోవద్దు. ఎందుకంటే నేను ఈ హెన్నా యూజ్ చేస్తున్న, ఈ హెన్నా 6 మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నా. ఎందుకంటే అంతకుముందు నాకు గ్రే హెయిర్ లేదు, గ్రే హెయిర్ కనిపించేది కాదు. ఇప్పుడు చిన్న చిన్న 2-3 అక్కడక్కడ కనిపించేస్తున్నాయి. మనకు కూడా అంతా చూస్తుంటే అయ్యో అప్పుడే ముసలి వాళ్ళమయ్యామా, ఇంత గలీజ్గా హెయిర్స్ కనిపిస్తుంటాను అనిపించింది. అప్పుడు అనిపించినప్పుడు కొంతమంది సజెషన్ అడిగాను, ఏంటి హెయిర్స్కి మమ్మీ నాకు ఇలా అవుతుంది, వైట్ హెయిర్స్ వస్తున్నాయి, ఏం పెట్టాలి మమ్మీ అని అంటే, ఇప్పుడు కామన్ నాని అవి వస్తూనే ఉంటాయి వాళ్ళు అలా చెప్తుంటారు. మనకు మన ఏజ్ ఎక్కడో బారైపోయిందో అన్నట్టు మనకు అనిపిస్తుంది. ఇంకా చాలామంది ఫ్రెండ్స్ పెట్టారు, ఒకసారి రెడ్ రంగులు హెన్నా యూజ్ చేసి శ్రావ్య నీకు మంచి బెనిఫిట్ అనిపిస్తేనే వాడుకోవచ్చు అని. సరే అని ఇంకా అప్పటి నుంచి యూజ్ చేయడం స్టార్ట్ చేశాను.
ఎప్పుడైనా సరే నేను యూజ్ చేసినప్పుడు ఆ రోజు హెయిర్ బాత్ ఓన్లీ వాటర్‌తోనే చేసేస్తాను. షాంపూ మాత్రం పెట్టను ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా చెప్తారు. 1 అవర్ కన్నా ఎక్కువ ఉంచొద్దు. 1 అవర్ కన్నా ఎక్కువ ఉంచితే ఈ ఎఫెక్ట్ అయితది, ఆ ఎఫెక్ట్ అయితది అని అంటుంటారు. మెయిన్‌గా ఏంటంటే మనం 2 అవర్స్ ఖచ్చితంగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ 2 అవర్స్ హెన్నా పెట్టుకోవడం వల్ల మనకు జుట్టు లోపలికనేది చాలా బాగా ఇంకుతుంది. ఆల్రెడీ ఇది మెహందీని ఆరబెట్టేసి పొడితో చేస్తారు కాబట్టి మనకు అంత ప్రాబ్లమ్ ఏం లేదు. మన హెయిర్స్‌కి మంచిది కాబట్టి హెయిర్స్ కూడా ఇందులో పెరిగే అవకాశం చాలా ఉంది. ఎందుకంటే మనకు ఉసిరి ఎంత మేలు చేస్తుందో, ఉల్లిగడ్డ ఎంత మేలు చేస్తుందో హెయిర్స్ పెరగడానికి, ఈ హెన్నా కూడా అంత మనకు మెహందీ ఉంటుంది కాబట్టి అంత మేలు చేస్తుంది. నేనైతే హెయిర్ బాత్ చేసినప్పుడు వాటర్‌తోనే చేస్తా. నెక్స్ట్ డే షాంపూ యూజ్ చేస్తా. ఎందుకంటే ఆ రోజు మనం వాటర్‌తో యూజ్ చేయడం వల్ల ఓన్లీ ఇది మనం పెట్టుకుంది మాత్రమే పోతుంది. ఆ రోజంతా మంచిగా హెయిర్స్‌కి ఇంకిపోతుంది. హెయిర్స్ అనేవి గ్రోతింగ్ అనేవి చాలా బాగా వస్తాయి. నెక్స్ట్ డే మనం షాంపూ యూజ్ చేసినప్పుడు అప్పుడు మన హెయిర్స్ సిల్కీ సిల్కీగా, పవర్‌ఫుల్‌గా, స్ట్రాంగ్‌గా ఉంటుంది. ఒకసారి అలా ట్రై చేయండి. నేను ట్రై చేశాను కాబట్టి చెప్తున్నా. చాలామంది అడుగుతున్నారు, మీరు హెయిర్స్‌కి ఏం పెడుతున్నారు, ఏం పెడుతున్నారు అంటే నాది ఇదే సీక్రెట్. చూడండి, ఇలా ట్రై చేసి చూడండి. మనము వీళ్ళు చెప్పారు కదా, వాళ్ళు చెప్పారు కదా అని ఇది పెట్టడం అది పెట్టడం కాదు. మనకు ఏదనిపిస్తే, మనకేది తోస్తే మనం అదే పెట్టాలి. ఇంకొకటి హెన్న కలపడంలో కూడా మిస్టేక్ చేస్తుంటారు చాలామంది. వాటర్ వాటర్ వేసి పెట్టేస్తుంటారు. అదే అప్పుడు మనకి ఎక్కడ పడితే అక్కడ డ్రై అవుతుంటుంది. చూడండి, డ్రై అయిపోయిందంటే ఫేస్ అనేది కూడా మనకు పాడవడం జరుగుతుంది. మనం కలిపినప్పుడు ఎక్కువ ఇప్పుడు బ్లాక్ టీయే పెట్టుకున్నాను నేనైతే. బ్లాక్ టీ అది మోతాదులో కలుపుకొని మనము కరెక్ట్ వేలో పెట్టుకోవాలి. అప్పుడు మనకు ఇలా కారడం అనేది, ఇది డ్రై అవ్వడం అనేది ఉండదు. చాలామంది ఎక్కువ వాటర్ అనేది ఎక్కువ తీసుకుంటుంటారు. చాలా తక్కువ వాటర్ తీసుకొని మంచిగా మిక్స్ చేసుకొని గట్టిగా పెట్టేసేయాలి. అప్పుడు ఎక్కడ కూడా మనకు డ్రై అవ్వదు ఫేస్ అంతా కూడా. ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను చెప్తున్నానని కాదు, ఆల్మోస్ట్ చాలామందికి తెలుసు. ఇంకా చాలామంది వీలవ్వని వాళ్ళు పార్లర్కి వెళ్ళి అలా ఇలా అక్కడ పెట్టించుకుంటుంటారు. ఇది మీరు యూజ్ చేయండి, మీకు 6 మంత్స్లో రిజల్ట్ అనేది తెలిసిపోతుంది. ఇంకా నేను ఆనియన్ పేస్ట్ ఎందుకన్నానా అంటే కొంతమందికి హెయిర్స్ పోవడంతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసము ఆ ఆనియన్ కూడా ఎలా అంటే వీక్లీలో 3 టైమ్స్ ఖచ్చితంగా వాటర్ యూజ్ చేయడం వల్ల అది కూడా మనకు మంచి రిజల్ట్ ఇస్తుంది. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదంటారు కదా ఫ్రెండ్స్, సేమ్ నేను కూడా అదే చెప్తున్నాను. ఇంకా నేనైతే డ్రై అవ్వకుండా ఇలా అయితే పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. ఎక్కడైనా మీకు డ్రై కనిపిస్తుందా?
కారడము, చేయడము. నేను ఎక్కువ యూజ్ చేసేది 6 మంత్స్ నుంచి ఈ హెన్నానే యూజ్ చేస్తున్నా. మరి ఇంకేది యూజ్ చేయలేను. చాలామంది అడుగుతున్నారు, మీరు ఫేస్కి మేకప్ వేస్తారా? నేను ఎలాంటి మేకప్ వేయను, నాకు అలాంటి అవసరం కూడా లేదు. ఓన్లీ నేను పతంజలి బ్యూటీ క్రీమ్ వాడతాను. అది కూడా వీడియో ఉంది, నీ షాప్కి వెళ్ళినప్పుడు క్రీమ్ తీసుకున్నది, అది కూడా మీకు యూజ్ అయ్యేలా నేను ఖచ్చితంగా చెప్తాను. ఇలాంటి హెల్త్ బెనిఫిట్స్ కానీ, మీకు హెయిర్ గురించి కానీ ఎలాంటి బెనిఫిట్స్ అయినా కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. మీకు నేను నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కైండ్లీ తెలుసుకొనైనా మీకు చెప్పడానికి నేను ట్రై చేస్తుంటాను. ఓకేనా? ఇంకొకసారి చూపించాలా? ఇదే హెన్నా. కలపడంలో కూడా కరెక్ట్ వేలా కలపండి, మీకు రిజల్ట్ అనేది మంచిగా ఉంటుంది. నాకైతే ఎక్కడ నాది డ్రై అయినట్టయితే అస్సలు అనిపించలేదు. నేను పెట్టడంలోనే ఫస్ట్లో అక్కడ ఇక్కడ మిస్టేక్స్ అవుతుంటాయి కలపడంలో. కలిపే విధానమే కరెక్ట్ కలుపుకుంటే మనకు ఎలాంటి ఇబ్బందులు అనేటివి ఉండదు. ఇది మనము మంత్లీలో 1 టైం యూజ్ చేసుకుంటే సరిపోతుంది. చాలామంది మంత్లీలో 2 టైమ్స్ అలా ఇలా యూజ్ చేస్తుంటారు. మనం మంత్లీలో 1 టైం యూజ్ చేస్తే చాలు, మన హెయిర్ గ్రోతింగ్ అనేది చాలా బాగుంటుంది, సిల్కీగా ఉంటుంది, బాగుంటుంది, రిజల్ట్ కూడా మీకు తెలుస్తుంది. ఓకేనా? నాకు తెలిసిన కైండ్లీ ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చాను. నేను ఏదైనా మిస్టేక్ చెప్పుంటే నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వివరాల కోసం నన్ను సంప్రదించండి, కామెంట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ మరొక వీడియోతో మీ ముందుంటాను. ఓకేనా? Bye bye.